naga manikanta యష్మితో కొంచెం అతిగా ప్రవర్తిస్తున్నాడా అంటే నాకైతే అలానే అనిపిస్తుంది బాస్. ఎందుకంటే యష్మి తనని నామినేట్ చేసినందుకు పిచ్చ కోపంలో ఉంది, అసలు తనతో మాట్లాడొద్దు అన్న ఫీలింగ్ లో ఉంది. మరి అలాంటి టైంలో తనని కూల్ చేయాలంటే మాటల ద్వారానే చేయాలి కానీ పోయి హగ్ చేసుకోవడం ఏంటి బాస్? ఆల్రెడీ కోపంలో ఉన్న వాళ్ళని హగ్ చేసుకుంటే వాళ్ళకి ఎంత మండుతుంది. పైగా తను అన్కంఫర్టబుల్ గా ఫీల్ అయి ఏడ్ చేసింది కూడా. అయినా మన వల్ల ఒకరు అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతున్నారంటే మాత్రం దాని అర్థం వాళ్ళు కొంచెం దూరంగా ఉండాలని. అందులోనూ అతి ప్రధానంగా మరీ ముఖ్యంగా ఒక స్త్రీ అన్కంఫర్టబుల్ గా ఉంది అని చెప్పిందంటే మాత్రం దాని అర్థం వాళ్ళకి చాలా దూరంగా ఉండాలని. So mister Manikanta, Yashmi cool అయ్యే వరకు వెయిట్ చేయి, లేదంటే దూరంగా ఉండి మాట్లాడు, కానీ పైన పైన పడకు. ఓకే మరి బాస్, మీ ఒపీనియన్లో యష్మితో naga manikanta ప్రవర్తించిన తీరు రైటా రాంగా? కమెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.